Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను ఇంకొక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను dum biryani చూపిస్తున్నాను, paneer dum biryani. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసుకొని చూడండి. నాన్ వెజ్ తినని రోజుల్లో పన్నీర్తో ఇలా dum biryani చేసుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం కూడా ఈ dum biryani చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కార్తీక మాసంలో ఎక్కువగా మనం నాన్ వెజ్ తినం కదా, కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో, అలాంటి టైంలో ఒకసారి ఇలా పన్నీర్తో dum biryani చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా నాన్ వెజ్ తినలేదన్న బాధ కూడా ఉండదు కదా. ఇలా paneer ముక్కల్ని కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు వేయించుకుంటే చూడడానికి కూడా తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ప్రాసెస్ చూసేద్దాం. నేనైతే ఇలా హాఫ్ కిలో వరకు బాస్మతి రైస్ తీసుకొని బాగా క్లీన్ చేసేసుకొని సోక్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి ఒక ట్వంటీ మినిట్స్ వరకు. తర్వాత నేను ఒక హాఫ్ కిలో వరకు ఇలా paneer ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నాను. హాఫ్ కిలో రైస్కి హాఫ్ కిలో paneer అయితే వేసుకుంటున్నానండి నేను. తర్వాత నేను ఇలా ఒక కుక్కర్ తీసుకొని ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ని అయితే వేయించుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ అన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి చక్కగా. చూసారు కదా, ఇలా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను నేను. ముక్కలు కట్ చేసుకొని ఇలా వేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్ ముక్కలు చాలా తొందరగా మగ్గిపోతాయి మనకి. ఆనియన్ ముక్కలు వేగడానికి టైం పడుతుందండి. దగ్గరుండి చక్కగా సిమ్లోనే చక్కగా వేయించుకోండి. ఈలోగా మనం రైస్ కోసం అయితే వాటర్ అయితే పెట్టేసుకుందాం. రైస్ కోసం అని నేను ఒక వన్ లీటర్ వరకు వేసుకొని biryani స్పైసెస్ మొత్తం వేసేసుకుంటున్నాను నేను. చెక్క, లవంగ, మిరియాలు, షాజీరా, biryani ఆకు, మరాఠీ మొగ్గ, తర్వాత మిర్చి కూడా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుంటే మనకి ఒకదానికొకటి మెతుకు అతుక్కోకుండా వస్తుంది చక్కగా. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నానండి. క్రిస్టల్ సాల్టే వేసుకున్నాను నేను. మనకి సముద్రపు నీరు ఎంత ఉప్పుగా ఉంటుందో అంత ఉప్పుగా వేసుకోవాలండి మనకి సాల్ట్. అప్పుడే మనకి రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం కొత్తిమీర, పుదీనా, తర్వాత హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసి వేసేసుకుంటున్నాను. ఆనియన్ ముక్కలు చూసారు కదా, బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఆనియన్ ముక్కలను అయితే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు అదే ఆయిల్లో నేను ఇలా paneer ముక్కలు వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటున్నానండి.
paneer ముక్కలు అడుగు పట్టకుండా చక్కగా కలుపుకొని వేయించుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను నేను. ఇలా వేయించుకోవడం వల్ల మనకి మొత్తం paneer ముక్కల్లో కూడా ఉప్పు కారం మసాలాలు అన్నీ కూడా చక్కగా వెళ్తాయి మనకి. అంతేకాకుండా ముక్కలు తినేటప్పుడు కూడా చాలా చాలా బాగుంటాయి. ఇలా వేయించుకోవడం వల్ల కొంచెం కలర్లో ఉన్నప్పుడే తీసేసుకోండి, మనకు బయట తీసాక ఇంకా కలర్ మారిపోతాయి. అందుకని నేను కొంచెం కలర్ రాగానే తీసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి biryani స్పైసెస్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లోకి ఆనియన్ ముక్కలు కూడా వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువసేపు వేయించుకోవాలండి ఆయిల్లో, అప్పుడే మనకి పచ్చివాసన రాదు. ఇప్పుడు వాటర్లో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లోకి ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు పెరుగు అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటున్నానండి. మనకు biryani అంటేనే పుదీనా ఉండాలి కదా, పుదీనా ఉంటేనే మనకి చాలా బాగుంటుంది, biryani కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం కొత్తిమీర పుదీనా ఎక్కువగానే వేసుకోండి. తర్వాత కొంచెం కస్తూరి మేతి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి రైస్ వాటర్ చూసేద్దాం. ఒకసారి ఉప్పు చూసుకుంటే మనకి వాటరు సముద్రపు నీరు ఎంత ఉప్పుగా ఉంటుందో అంత ఉప్పుగా ఉండాలి. నేను కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి, నాకు కొంచెం సాల్ట్ తగ్గింది. ఇప్పుడు దాంట్లోకి నానబెట్టుకున్న నా బాస్మతి రైస్ అయితే వేసుకుంటున్నాను నేను. బాస్మతి రైస్ ఆల్రెడీ మనం ముందే నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు కూడా పట్టదు మనకి. ఇప్పుడు నేను paneer ముక్కలను అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. paneer ముక్కలు మనకి కొంచెం నాన్ స్టిక్లో వేసుకొని వేయించుకుంటే చక్కగా అడుగు పట్టకుండా ఉంటుంది. కొంచెం నేను ఇలా biryani వాటర్ కూడా తీసుకొని దాంట్లో అయితే యాడ్ చేసుకుంటున్నానండి నేను paneer ముక్కలున్న గ్రేవీలోకి. ఇలా మనం వాటర్ వేయడం వల్ల చక్కగా ఫ్లేవర్స్ అన్నీ చక్కగా పడతాయి. ఇప్పుడు కొంచెం ఇలా చిల్లీ పౌడర్ కూడా వేసుకొని మొత్తం కలుపుకుంటున్నాను. చిల్లీ పౌడర్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. తర్వాత కొంచెం biryani మసాలా కూడా వేసుకుంటున్నాను నేను. మనం కింద ఇలా biryani వాటర్ పోసుకోవడం వల్ల మనం కింద రైస్ వేసుకున్నా కానీ రైస్ కింద అడుగు పట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు నేను హోమ్ మేడ్ గరం మసాలా కూడా వేసుకుంటున్నాను కొంచెం ఆ biryani paneer గ్రేవీలోకి.
ఇప్పుడు రైస్ కొంచెం మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దాన్ని biryani గ్రేవీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. కింద వాటర్ ఉండాలండి. చూసారు కదా, నేను కింద వాటర్ మొత్తం మగ్గిపోయే వరకు ఉడికించుకోలేదు, వాటర్ ఉంచుకున్నాను. ఇలా మనం వాటర్ ఉంచుకోను ఉంచుకోవడం వల్ల మనకి కింద రైస్ అనేది అడుగు పట్టకుండా ఉంటుంది. అలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత కింద ఫస్ట్ లేయర్ వేసుకున్న తర్వాత సెకండ్ లేయర్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత కూడా వేసేసుకొని పైన కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, ఫుడ్ కలర్ కూడా వేసుకొని పైన కొంచెం biryani పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. లాస్ట్లో ఫైనల్గా కొంచెం ఒక టూ స్పూన్స్ వరకు గీ కూడా యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక ట్వంటీ మినిట్స్ వరకు సిమ్లోనే దమ్ చేసుకుంటున్నాను. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే మనకి biryani రెడీ అయిపోతుందండి చక్కగా. చూసారు కదా, నేను మెతుకు కూడా ఒకసారి చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా పొడి పొడిలాడితే ఎంత చక్కగా వచ్చిందో కదా biryani. ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ కదపకుండా అలాగే ఉంచేయాలండి. చూసారు కదా, ఎక్కడ మనకు మెత్తపడకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది. నేను సర్వింగ్ బౌల్లోకి కూడా తీసేసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి. నేను కార్తీక మాసంలో నాన్ వెజ్ తిననప్పుడు ఈ paneer కర్రీ లేకపోతే paneer biryani అయితే మా ఇంట్లో ఖచ్చితంగా చేసుకుంటామండి. ఇది నేను కార్తీక మాసంలో మా ఇంట్లో చేసుకున్న రెసిపీ ఇది. నాన్ వెజ్ వండం మేము నా కార్తీక మాసంలో. మా పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తిన్నారు ఆ రోజు ఈ biryani. ఒకసారి మీరు కూడా ఇలాగే చేసుకొని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.